ఈరోజు జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాజన్న సిరిసిల్ల జిల్లా ఆధ్వర్యంలో ప్రభుత్వ విప్పు వేములవాడ శాసనసభ్యులు బీసీల ముద్దుబిడ్డ ఆది శ్రీనివాస్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని మరి రాష్ట్రంలోనే ఎక్కడ లేని విధంగా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ భవనాలు మరి వేములవాడకు తీసుకొచ్చిన ఘనత ఆది శ్రీనివాస్కే దక్కుతుంది. కాబట్టి మరి స్వతంత్రం వచ్చినప్పటి నుండి సిరిసిల్ల కాన్స్టిట్యుయెన్సీ ఏర్పడ్డ నుండి మరి ఏకైక బీసీ ఎమ్మెల్యే గెలిచిండు కాబట్టి మరి బీసీలకు తనదైన గౌరవం కొరకు భవనాలు ఏర్పడ్డాయి. మరి ఇంతకుముందు ఎప్పుడు కూడా బీసీలు గెలవలేరు. కాబట్టి ఒక బీసీ బిడ్డ ఎమ్మెల్యే అయితే బీసీల గౌరవం ఏ విధంగా ఉంటుంది, అణగారిన వర్గాలు ఏముందంటే ఎలా ఉంటుంది అనేది చెప్పకనే చెప్పినట్టు ఈరోజు మాకు శాంక్షన్ చేసిన విధంగా మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుస్తూ ఎల్లవేళగా మరి ఆది శ్రీనివాస్కు మేము రుణపడి ఉంటామని మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
జై భీమ్.